హాయ్ అండి, ఈరోజు మోరల్ స్టోరీ అమ్మ అంకిత భావం. అనగనగా ఒక నిర్మలమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు చుట్టూ కూడా అనేకమైన పక్షులు అక్కడ ఒడ్డున గల చెట్లపై నివసిస్తూ ఉండేవి. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఒక బాతుల కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. తల్లి బాతు తన బాతు పిల్లలకి ఈత నేర్చుకోవడానికి మరియు ఆహారాన్ని వెతకడంలో సూచనలు ఇవ్వసాగింది. బాతు తల్లి పిల్ల బాతులు సరస్సులో ఈత కొడుతూ ఒక ఒడ్డు నుండి మరొక ఒడ్డుకు తిరుగుతూ చాలా ఆనందంగా జీవించసాగాయి. ఒకరోజు ఆ ప్రాంతంలో నక్క వేటాడడం చూసింది తల్లి బాతు. వెంటనే బాతు తన పిల్లల దగ్గరకు వచ్చి వాటిని హెచ్చరించింది. నా పిల్లల్లారా, ఈ ప్రాంతంలో ఒక నక్క ఉన్నది. మీరు సరస్సు నుండి బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆ నక్క మీకు హాని కలిగించవచ్చు. ఆ మాటలకు పిల్లబాతులన్నీ సరే అమ్మా అంటూ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ క్షణం నుండి తల్లిబాతు ఆ నక్క నుండి తన పిల్లల్ని కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండసాగింది. మరుసటి రోజు బాతు తల్లి బయటకు వెళ్ళి చూడగా నక్క తన పిల్లలకు అతి దగ్గరలో దాక్కుని ఉండడం గమనించింది. బాతు తన పిల్లలను హెచ్చరిస్తూ చాలా బిగ్గరగా, పిల్లలారా తొందరగా నీటిలోనికి వెళ్ళిపోండి, నీటిలోనికి వెళ్ళిపోండి, నీటిలోనికి వెళ్ళిపోండి అని అరిచింది. నక్క మీకు దగ్గరలో దాక్కుని ఉంది అని అరుస్తూ చాలా పరుగు పరుగున వచ్చింది తల్లిబాతు. దాక్కుని ఉన్న నక్క బాతు తన వైపుకే వస్తుంది, ఈరోజు నాకు ఆహారం దొరుకుతుంది అని చాలా సంబరపడిపోతుంది. బాతు తన దగ్గరకు వచ్చే సమయము కోసం వేచి సాగింది. అయితే చాలా దూరంగా బాతు తన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలని నక్క చూస్తూ ఉంటుండగానే మరి చాలా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. అయితే తన పిల్లలు ఇంకా నీటిలోనికి వెళ్ళట్లేదు. అయితే నేను పిల్లల దగ్గరికి ఎందుకు, తల్లి బాతు వస్తుంది కదా, ఈరోజు నాకు ఆహారం సరిపోతుందని చాలా సంతోషంగా చూస్తున్న ఆ నక్కని ఎలాగైనా సరే గమనించుకుంటూ తన పిల్లలు నీటిలోకి సురక్షితంగా చేరుకున్నాయో లేదో ఒకసారి వెనుతిరిగి చూస్తుంది. చూసి బాతు గాయపడినట్టుగా నటించి కుంటుకుంటూ కుంటుకుంటూ నడవసాగింది. నక్ ఇది గమనిస్తున్న నక్క ఇంకా చాటుగా దాక్కుని వేచి చూస్తుంది. అయితే బాతు మరి ఆ యొక్క పిల్లలు మరి నీళ్ళలోకి చేరుకున్నారా లేదా అని చూసేసరికి వెంటనే నీటిలోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే మరి తల్లి బాతు ఏం చేసింది అని అంటే, ఇదే సరైన సమయం అనుకుని బలాన్ని అంతా కూడదీసుకుని రెక్కలను త్వరగా ఆడిస్తూ నక్క పట్టుకోవడానికి ముందే ఎగిరిపోయింది. ప్రస్తుతం బాతు మరియు దాని పిల్లలు సరస్సులో సురక్షితముగా ఈత కొడుతూ హాయిగా ఉన్నాయి. నక్క మాత్రం ఆహారం కోసం వేరే ప్రాంతానికి అక్కడ నుండి వెళ్ళిపోయింది. తల్లిబాతు తల్లిబాతు వచ్చే ప్రమాదాన్ని ముందే గమనించి తనతో పాటు తన పిల్లల్ని కూడా సురక్షితంగా కాపాడుకోగలిగింది. సమయోచితమైనటువంటి మాటైనా ఆలోచనైనా వెండి పళ్ళెంలో పెట్టినటువంటి మంచి వస్తువుతో సమానమని పెద్దలు చెప్తూ ఉంటారు. అమ్మ ప్రేమకు సాటి మరొకటి లేదని ఇందులోని నీతి. చూసారు కదా మిత్రమా, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you for watching.